కొడిమ్యాల శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో భక్తజన సందడి. ఉత్తర తెలంగాణ తిరుమలలో బ్రహ్మోత్సవ వైభవం. జగిత్యాల జిల్లా కొడిమ్యాల చొప్పదండి నియోజకవర్గం పరిధిలోని కొడిమ్యాల మండల కేంద్రంలో కొలువై ఉన్న సుప్రసిద్ధ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో మూడు రోజుల బ్రహ్మోత్సవాలు ఆధ్యాత్మిక వాతావరణంలో ఘనంగా ప్రారంభమయ్యాయి. యాభైల సుదీర్ఘ చరిత్ర గల ఈ దేవస్థానం ఉత్తర తెలంగాణ తిరుమల తిరుపతిగా భక్తుల మన్ననలు పొందుతోంది. స్వస్తి విశ్వావసు నామ సంవత్సరంలో భాగంగా మార్గశిర శుద్ధ ద్వితీయ నుండి మార్గశిర శుద్ధ పంచమి వరకు ఈ ద్వితీయ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలను నిర్వహిస్తున్నారు. ముఖ్య ఘట్టాలు, ఆధ్యాత్మిక దీవెనలు. భగవత్ రామానుజ పరంపరలో శ్రీ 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 త్రిదండ చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామివారి బృందం మంగళ శాసనాలతో ఉత్సవాలు జరుగుతుండడం ఈ వేడుకల ప్రత్యేకత. దైవ దర్శనం ఆలయంలో కొలువైన తొమ్మిది అడుగుల ఏకశిల శ్రీవారి సుందర విగ్రహాన్ని దర్శించుకునేందుకు చుట్టుపక్కల ప్రాంతాల నుంచే కాక ఇతర జిల్లాల నుండి కూడా భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారు. పూజా కార్యక్రమాలు ఆలయ ప్రధాన అర్చకులు నాగరాజు రమేష్ భక్తి భావంతో పూజా కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. గతంలో ఇరవై సంవత్సరాలుగా ఆయన తండ్రి కూడా ఆలయానికి అర్చక సేవలు అందించడం విశేషం. ఇక విశేష సేవలు ఈ మూడు రోజుల ఉత్సవాల్లో భాగంగా ప్రత్యేక పూజలు, హోమాలు, వాహన సేవలు, అర్చకుల వేద పారాయణం వంటి అద్భుత ఆధ్యాత్మిక కార్యక్రమాలను నిర్వహించనున్నట్లు ఆలయ కమిటీ తెలియజేసింది. భక్తుల కోసం పకడ్బందీ ఏర్పాట్లు. బ్రహ్మోత్సవాల సందర్భంగా భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆలయ కమిటీ సమగ్రమైన ఏర్పాట్లు చేసింది. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని ప్రత్యేక రాకపోక మార్గాలు, త్రాగునీటి సదుపాయం, వాహన పార్కింగ్, షామియానాలు, ప్రసాదం పంపిణీ వంటి సేవలను అందుబాటులో ఉంచారు. ఆలయాన్ని సందర్శించిన భక్తులు మాట్లాడుతూ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దర్శనం మనసుకు అపూర్వమైన శాంతి ఇస్తుంది. ఇక్కడ మొక్కిన కోరికలు నెరవేరుతాయని మా విశ్వాసం.
అందరికీ నమస్కారం. స్టార్ నైన్ న్యూస్ స్వాగతం. ఈరోజు కొడిమ్యాల శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో అర్చకులు నాగరాజు రమేష్ గారితో ముఖాముఖి. మీ పేరు?
అర్చకులు నాగరాజు రమేష్. జై శ్రీమన్నారాయణ. ఓం నమో వెంకటేశాయ. సమస్త భక్తజనులకు తెలియజేయనగా కొడిమ్యాల మండల కేంద్రంలో స్వయంభుగా వెలిసినటువంటి తొమ్మిది ఫీట్ల ఏకశిలా విగ్రహం మనం ప్రతిష్ట ప్రతిష్టాపన చేసుకొని రెండవ సంవత్సరం పూర్తిగా వస్తుంది. ఈ ఇరవై మూడు ఈ రోజు నుంచి ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీలలో ద్వితీయ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించబడుతున్నవి. ఇందులో భాగంగా ఈరోజు అంకురార్పణ చేయడం జరుగుతుంది. రేపు సోమవారం రోజున స్వామివారికి ధ్వజారోహణం, తర్వాత నిత్య హోమానికి అంకురార్పణ చేస్తారు. తర్వాత మంగళవారం రోజున స్వామివారి కళ్యాణం అత్యంత వైభవంగా నిర్వహించబడుతున్నది. బుధవారం రోజున స్వామివారి రథోత్సవం అత్యంత వైభవంగా బ్రహ్మాండంగా నిర్వహించడానికి సన్నద్ధమవుతుంది. ఇప్పటికే స్వామివారి దేవాలయం పూలతోని పందిళ్లతోని అలంకరణ చేసుకొని కావడం జరుగుతుంది. కావున భక్తులు సకాలమునకు ఆలయానికి విచ్చేసి ఇట్టి పూజా కార్యక్రమంలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామి కృపకు పాత్రలు కాగలని కోరుతున్నాము. మరియు ఈ సోమ మంగళ బుధవారాలలో మహా అన్నప్రసాద వితరణ కూడా కలదు. కావున భక్తులు తమ వంతు ధన కనక వస్తు సేవ సహాయ సహకారాలు అందించి ఇట్టి పూజా కార్యక్రమంలో పాల్గొని మహా అన్నప్రసాదం స్వీకరించగలరని కోరుతున్నాము. జై శ్రీమన్నారాయణ. ఓం నమో వెంకటేశాయ.
ఈ ఆలయం పురాతనమైనది. ఎన్ని ఏళ్ళ సంవత్సరం నడుస్తుంది ఇది?
ఈ ఆలయము మా నాన్నగారి ఆధ్వర్యం నుంచి నేను ముప్పై సంవత్సరం చేస్తున్నాను. మా నాన్నగారు నలభై అంటే దాదాపుగా యాభై సంవత్సరం నుంచి ఇది ఇక్కడ స్వయంభుగా వెలిసి ఉన్న దేవాలయం. అటు దేవాలయం పురాతనంగా గ్రామ పెద్దలందరూ కలిసి చిన్నగా నిర్మాణం చేసుకుని ఉన్నారు. ఈ మూడు సంవత్సరం క్రితము అందరు గ్రామస్తులు తర్వాత దేవాదాయ ధర్మాశాయక సహకారంతో కోటి యాభై లక్షలతోని మహా అద్భుతంగా నిర్వహించడం జరిగింది. ఇందులో మూల విరాట్టు తొమ్మిది ఫీట్ల ఏకశిలా విగ్రహం కలదు. ఉత్సవమూర్తులు, ఉపాలయాలు అన్ని కూడా సమకూర్చుకున్నాం. ఇట్టి ఆలయం అతి పురాతనంగా ఉన్నటువంటి ఆలయాన్ని ఆ శిథిలం చేసి, శిథిలమైనందున దీన్ని డిస్మెంటల్ చేసి పెద్దగా ఆలయం నిర్మాణం చేసుకున్నారు. భక్తులందరూ దాతలందరి సహకారంతో ఇట్టి ఆలయానికి భక్తులు తండోపతండాలుగా మండలం నుంచి కాకుండా ఇతర మండలాల నుంచి, జగిత్యాల, కరీంనగర్ నుంచి కూడా ఆ విచ్చేస్తున్నారు. కాబట్టి ఉత్తర తెలంగాణలోనే ఈ తొమ్మిది ఫీట్ల ఏకశిలా విగ్రహం ఏకైక ఆలయంగా మారుమోగుతున్నది. భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుంది.
ఈ ఆలయం తిరుపతి రెండవ దేవస్థానంగా భక్తులు ఆలోచిస్తారు. మీ విశిష్టత చెప్పండి.
ఇట్టి ఆలయము ఆ రెండో తిరుపతిగా ఎందుకు అనుకుంటున్నారంటే తొమ్మిది ఫీట్ల ఏకశిలా విగ్రహం మరియు ఈ యొక్క ఆలయానికి అత్యంత శక్తివంతమైనటువంటి అధికంగా ఉంది. భక్తులు కోరుకున్న కోరికలు కూడా కొన్ని కొన్ని నెరవేరుతున్నాయి. కాబట్టి భక్తులు ఇప్పుడిప్పుడే అధిక సంఖ్యలో ఆలయానికి చేరుకుంటారు, వస్తున్నారు. మూడు రోజుల బ్రహ్మోత్సవాల భాగంగా ఆలయ నిర్మాణ కమిటీ, భక్తులు, దాతల సహకారంతో ఆ మంచినీటి సౌకర్యం నిర్మాణ కమిటీ అత్యంత కష్టపడుతూ భక్తులను అత్యంత రావడం కోసం కృషి చేస్తున్నారు.